నా పేరు గన్నోజు బాబిదేవ్. నేను BJP Kalwakurthy పట్టణ అధ్యక్షుడిని. నేను ఇరవై వార్డులో జనరల్ ఉమెన్లో నా శ్రీమతి గన్నోజు అరుణను నిలబెట్టడం జరిగింది. ఈ వార్డులో అంటే కల్వకుర్తిలోనే అత్యంత దయనీయమైనటువంటి పరిస్థితిలో ఉన్న టాప్ త్రీ వార్డులో అదొక వార్డు. అక్కడ ఉన్నటువంటి దళితులు కానివ్వండి, జంగాల కులస్తులు కానివ్వండి, మందుల కులస్తులు కానివ్వండి, వివిధ సామాజిక వర్గాలు, అన్ని రకాల సామాజిక వర్గాలు మిక్స్గా ఉన్నారు. అక్కడ గత యాభై ఏళ్ళ నుంచి అభివృద్ధి అనేది శూన్యం. అంటే ఇప్పటికి కూడా గుడిసెలు కనిపించే ఏకైక కాలనీ కల్వకుర్తి లేదా ఉందంటే అది ఇరవై వార్డు మాత్రమే. అక్కడ మేము పోటీ చేయడం జరుగుతుంది. ఎందుకంటే అక్కడ మేము చిన్నప్పటి నుంచి అదే కాలనీలో మేము కథల లక్ష్మమ్మ అనే ఒక కథలు చెప్పుకునే, ఒగ్గు కథలు చెప్పుకున్నటువంటి లక్ష్మమ్మ ఇంట్లో పుట్టడం జరిగింది. అక్కడ పెరగడం జరిగింది. మేము స్థానికంగా ఈ వార్డుకు చెందిన వాళ్ళమే, ఇక్కడే పుట్టి ఇక్కడే పెరిగిన వాళ్ళం. ఇప్పుడు బయట నుంచి వేరే ఇద్దరు వ్యక్తులు వచ్చి ఇక్కడ పోటీ చేయడం జరుగుతుంది. స్థానికంగా మాకున్నటువంటి పరిచయాలు కానీ అక్కడ ఉన్నటువంటి సమస్యల మీద అవగాహన కానీ వాళ్ళకు లేవు. కేవలం పార్టీ పరంగా వచ్చి మాత్రమే పోటీ చేస్తున్నారు. డబ్బులు ఉన్నాయని చెప్పి డబ్బులు పెట్టి గెలవాలనే ఒకే ఒక సిద్ధాంతంతో వాళ్ళు వచ్చిర్రు. మేము మాత్రం పూర్తిగా అంటే అక్కడ పరిస్థితులు కొన్ని చెప్తాను మీకు. అక్కడ ఆధార్ కార్డులు లేవు. ఈ కాలంలో రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో కూడా అక్కడ పుట్టిన పిల్లలకు ఆధార్ కార్డులు లేవు. ఆధార్ కార్డులు లేనందున వాళ్ళకు ఓట్లు రాలేదు. ఓట్లు లేనందున రేషన్ కార్డులు రాలేదు. ఒక్క సమస్య కాదు, ఆడ ఎన్నో సమస్యలు ఉన్నాయి. చాలామంది పిల్లలు ఇప్పటికాడ స్కూల్కి పోతలేరు, చదువుకు దూరంగా ఉన్నారు. ఆర్థిక పరిస్థితులు అయితే మరీ దయనీయంగా ఉంటాయి. ఏ పూట కా పూట అడుక్కొని తినే పరిస్థితి ఉంది తప్పిస్తే యాభై ఏళ్ళ నుంచి వాళ్ళని ఒక్క మార్పు కూడా వాళ్ళ జీవితాల్లో తీసుకురాలేకపోయారు. ఈ కాంగ్రెస్ పార్టీ కానీ టీఆర్ఎస్ పార్టీ గత పదేళ్ళుగా పాలన చేసినా కూడా టీఆర్ఎస్ పార్టీ కూడా అక్కడ ఏం సాధించలేకపోయింది. ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా రెండు సంవత్సరాలు అవుతుంది, అక్కడ కనీసం కొన్ని రేషన్ కార్డులు కూడా ఇవ్వలేకపోయింది. అక్కడ ఎక్కడి సమస్యలు అక్కడే ఉన్నాయి. వాళ్ళందరూ కూడా చాలా దయనీయమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు. వాళ్ళందరి జీవితాల్లో మార్పు తీసుకురావాలనే ఒక గొప్ప సంకల్పంతో మేము అక్కడ ఈ వార్డులో అవకాశం ఉన్నా కూడా అక్కడ ఏదైనా సేవ చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పి అక్కడ వెళ్ళి నామినేషన్ వేయడం జరుగుతుంది. అక్కడ ప్రచారం చేస్తున్నాం విస్తృతంగా. అక్కడ ఉన్నటువంటి పరిచయాలు మాకు బాగా అనుకూలంగా ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి యువత ముఖ్యంగా, ఎందుకంటే రెండు వేల ఇరవై మూడులో జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లో కానీ రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎంపీ ఎలక్షన్లో కానీ అక్కడ బీజేపీ మెజారిటీ సాధించి లీడింగ్లో ఉంది. కాబట్టి అదే లక్ష్యంతో అదే ఆశయంతో అక్కడ అవకాశం ఉందనే ఆశతో మేము అక్కడ వెళ్ళి నామినేషన్ వేయడం జరిగింది. అక్కడ అక్కడ ప్రచారానికి వెళ్తే పెద్ద ఎత్తున మమ్మల్ని స్వాగతిస్తున్నారు. స్థానికంగా నువ్వు ఉంటావు నాయన, రోజు పొద్దున్న లేస్తే మాకు కనిపిస్తావు, నువ్వు మాకు అందుబాటులో ఉండే నాయకునివి, నువ్వు ఖచ్చితంగా నిన్ను గెలిపించుకుంటాం, నిన్ను గెలిపించుకుంటే మేము అభివృద్ధి చెందుతామనే ఒక ఆశ ఉంది అని వాళ్ళు అక్కడ స్వాగతించడం జరుగుతుంది. అక్కడ రేపు జరగబోయే పదకొండో తారీఖు జరగబోయే ఎలక్షన్లో కల్వకుర్తి పట్టణంలోనే అత్యధిక మెజార్టీతో గెలిచి మేము అక్కడ విజయం సాధించబోతున్నాం. ఎందుకంటే అక్కడ మాకున్నటువంటి అవగాహన మిగతా కా మిగతా క్యాండిడేట్లకు లేదు. అభ్యర్థులు వాళ్ళు కొత్త వాళ్ళు, ఓకే, వాళ్ళకి అంతో ఎంతో పరిచయాలు ఉండొచ్చు, కానీ అక్కడ లోతుగా అవగాహన ఉండి ప్రతి ఇంటితో పరిచయం ఉన్న వ్యక్తిని కాబట్టి అక్కడ మేము విజయం సాధిస్తాం. అక్కడ ఖచ్చితంగా ఆ వార్డుకు ఏదైతే పేరుందో ఆ పేరుని మేము చెడగొడతాము, దాని ఒక మంచి అభివృద్ధి దిశలోకి తీసుకొస్తాం. ఈ ఐదేళ్ల టర్ములో ఒక్క గుడిసె కూడా అక్కడ ఉండకుండా చూసుకునే పూర్తి బాధ్యత నాదే. గుడిసెల మీదే ముందు నేను పనిచేస్తా. వా అక్కడ ఉన్న దేవర్లోళ్ళు కానివ్వండి, జంగాలోళ్ళు కానివ్వండి, కానీ దళితులు కానివ్వండి, వాళ్ళకు ఉన్నటువంటి గుడిసెలు సమూలంగా నిర్మూలించి అక్కడ ప్రభుత్వ పథకాలైనటువంటి కేంద్ర ప్రభుత్వ పథకం ద్వారా ఇందిరమ్మ ఇల్లని రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది కదా, అందులో కేంద్ర ప్రభుత్వ వాటా కూడా ఉంది కాబట్టి నేను నాకు ప్రత్యేకంగా మన మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ గారితో నాకు సంబంధాలు ఉన్నాయి. వారితో వెళ్ళి ఇక్కడ ప్రత్యేకమైనటువంటి నిధులు తీసుకొస్తాను. బండి సంజయ్ గారితో నాకు పరిచయాలు ఉన్నాయి, కిషన్ రెడ్డి గారితో నాకు పరిచయాలు ఉన్నాయి. వాళ్ళందరినీ మా ఆచరణ ఆశీస్సులు అండదండలు ఎప్పుడూ నాతో పాటు ఉంటాయి. వీళ్ళందరి సహాయ సహకారంతో ప్రత్యేక ఫండు, ముఖ్యంగా ఏంటంటే సిఎస్ఆర్ ఫండ్స్ నేను తీసుకొచ్చే అవకాశం ఉంది. నాకు హైదరాబాద్లో పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలలో పరిచయాలు ఉన్నాయి. సిఎస్ఆర్ ఫండ్ తీసుకొని వచ్చి అక్కడ సమూలంగా సమూ కనీసం ఒక తక్కువలో తక్కువ వంద ఇళ్లను ప్రత్యేకంగా ఒక సిఎస్ఆర్ ఫండ్స్ కింద నిర్మించాలనే ప్రణాళికతో పాటు అక్కడ పూర్తిగా వాళ్ళ జీవితాల్లో మార్పులు తీసుకొచ్చి వాళ్ళ ఇళ్లలో వెలుగులు నింపే ఉద్దేశంతో అక్కడ పోటీ చేయడం జరుగుతుంది. రేపు జరగబోయే ఎలక్షన్లో భారీ మెజారిటీతో నన్ను గెలిపించి మీ ఇరవై వార్డుని అభివృద్ధి చేసుకోవాలని కోరుతూ, అలాగే పట్టణంలో మాకు అవకాశాలు చాలా ఉన్నాయి. ఇరవై ఆరు బూతులు ఉంటే మాకు పదిహేను బూతులలో మాకు లీడ్ ఉంది ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్లో. సో మేము పదిహేను వార్డులు రేపు గెలవడానికి మాకు అవకాశం ఉంది. మేము మంచి మంచి క్యాండిడేట్లని ఈసారి గతంలో లాగా స్థానిక క్యాండిడేట్లని కాదు, ఇక్కడ ఈ వార్డులో నేనున్నా కూడా ఇక్కడ గెలవడానికి అవకాశం ఉన్నటువంటి రావేందర్ గౌడ్ గారికి ఇవ్వడం జరిగింది. అక్కడ ఇంకా వేరే కార్యకర్తలు ఉన్నా కూడా నేను గెలిచే అవకాశం ఉందని నాకు ఇవ్వడం జరిగింది. అంటే కొన్ని కొన్ని స్థానాలను చెదిరించి అక్కడికిక్కడ కదిపి మంచి క్యాండిడేట్లను ఏరి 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 నిన్నటి దాకా ఇంకా ఇవాళ కూడా ఇంకా రెండు సీట్లు ఫైనల్ కాలేదు మా పార్టీలో. అంటే అంత తీవ్రంగా మేము దాని మీద ఆలోచన చేస్తూ పనిచేస్తూ గెలిచే గెలుపు గుర్రాలకే టికెట్ ఇవ్వాలి అనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ కల్వకుర్తి శాఖలో మున్సిపాలిటీలో ఈరోజు మేము పోటీ చేయడం జరుగుతుంది. పదిహేను వార్డులలో మేము గతంలో లీడ్లో ఉన్నాం కాబట్టి ఆ పదిహేనుకు పదిహేను వార్డులు గెలుచుకొని కల్వకుర్తి మున్సిపాలిటీ మీద మా గుర్రాల రాంభూపాల్ రెడ్డి గారు, గుర్రాల రామ్ జ్యోతి గారి ఆధ్వర్యంలో కల్వకుర్తి మున్సిపాలిటీ మీద మేము భారతీయ జనతా పార్టీ జెండా ఎగురవేస్తాం. జై బీజేపీ,
జై బీజేపీ, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.